Guppedantha Manasu serial అర్ధాంతరంగా ముగించడంతో రిషిధార ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. ఎందుకు వచ్చిన సీరియల్ రా బాబు, రిషి కనిపించకుండా పోయాడు, అసలు ఏంటో కూడా తెలియడం లేదు. ఇక వసుధారను కూడా అలా పెట్టి కంటిన్యూ చేస్తున్నారు, మధ్యలో ఆ మనుని తీసుకొచ్చారు. అసలు గుప్పెడంత మనసు అంటే రిషి వసుధార వాళ్ళిద్దరు లేకుండా సీరియల్ ఏంటి, క్లోజ్ చేసేయండి బాబోయ్ అని గగ్గోలు పెట్టిన సందర్భాల్లో గుప్పెడంత మనసు సీరియల్ని కంటిన్యూ చేశారు. కానీ ఇప్పుడేమో రిషి వసుధారలు కలిశారు, సీరియల్ పూర్వవైభవం అందుకు చూడబుల్ అనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో సడన్గా గుప్పెడంత మనసు సీరియల్ క్లోజ్ చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ఫ్యాన్స్. ముఖ్యంగా ఈ సీరియల్ హీరోయిన్ మనందరి వసుధార అలియాస్ రక్షాగౌడని మిస్ అవుతున్నాం అంటూ కామెంట్లు వరద పారుస్తున్నారు రిషిధార ఫ్యాన్స్. ఈ సందర్భంలో తెలుగు ఆడియన్స్ తనపై చూపిస్తున్న ప్రేమకు కన్నీటి పర్యంతమైన రక్షాగౌడ తన ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో తాను ఒక సినిమాలో నటిస్తున్నానని, తెలుగు ఆడియన్స్కి ఎప్పుడూ అందుబాటులో ఉంటానని అన్నది. ఈ సందర్భంలో national award winner icon star Allu Arjun గారి గురించి ఆసక్తికరం వ్యాఖ్యలు చేసింది రక్షాగౌడ. తాజా ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, రిషి సార్ సినిమాలు చేస్తున్నారు, నాకు కూడా సినిమాలో ఆఫర్స్ వస్తున్నాయి, వాటిని ముందే రివీల్ చేయడం ఇష్టం లేదు. రిషి కాంబినేషన్లో ప్రాజెక్ట్ వస్తే తప్పకుండా చేస్తాను. రిషితో చేయడం చాలా హ్యాపీగా ఉంది, అతనితో చేయడం నాకు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సీరియల్ షూటింగ్ జరిగేటప్పుడు అల్లు అర్జున్ గారు పుష్ప టూ షూటింగ్ జరుగుతుంది. గతంలో పుష్ప రిలీజ్కి ముందే ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. ఆయన అలా నడుచుకుంటూ వెళ్తున్నారు, నాకు ఆయన తెలియదు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన్ని పక్క నుంచి వెళ్ళారు చూడలేదా అని అనేసరికి, ఓ my God Allu Arjun సారా, ఆయనతో కలిసే వచ్చానా, నా పక్క నుంచే వెళ్ళారా, నేను ఎందుకు చూడలేకపోయానంటూ చాలా ఫీల్ అయ్యా. నా పక్కనే ఉన్నా కూడా నేను చూడలేకపోయాను, అల్లు అర్జున్ నా ఫేవరెట్ స్టార్ అంటూ చెప్పుకొచ్చింది రక్షాగౌడ. అయితే త్వరలోనే ఒక తెలుగు మూవీలో కనిపించబోతున్నారనే హింట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఏ మూవీ అనేది అయితే మనకు తెలియదు, త్వరలోనే ఆ విశేషాలు కూడా మనం తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.